Hello all, నేను మీ డైటీషియన్ పావని. ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు బెస్ట్ protein ఫుడ్ ఏంటి, ఇంట్లో మనం protein తయారు చేసుకోవచ్చా అని చెప్పేసి చాలామంది డిఎం చేస్తున్నారు. మేము చాలా రీల్స్లో చూసామండి, అసలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చంట, డ్రై ఫ్రూట్స్తో పౌడర్ తయారు తయారు చేసుకోవచ్చంట, మనకు వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుందంట అని చెప్పేసి. సో ఈరోజు ఈ టాపిక్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సైంటిఫిక్ రీజన్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the topic. So first question first question ఏంటి అంటే, protein powders అనగానే చాలామంది అసలు డ్రగ్స్ కంటే డేంజరస్గా చూస్తూ ఉంటారు. అసలు protein powders డేంజరేనా అని చెప్పేసి నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని నాకు ఒక క్లయింట్ అడిగారు. ఇక్కడ చెప్తున్నాను చూడండి, protein powders అనేది మనకు హెల్దీయే, కానీ ఎలాంటి protein powder మనం చూస్ చేసుకుంటున్నాం అనేది important. Suppose example whey protein తీసుకుందాం. వే protein ఎలా తయారు చేస్తారు? పాలు ఉంటాయి కదా, పాలు మనం విరిగిన తర్వాత పాలు విరిగిన తర్వాత మనకు వాటర్ అలాగ అవుతుంది, కర్డ్ పీపీటీ అనేది అలాగ అవుతుంది. సో ఈ కర్డ్ పీపీటీని మనం ఏంటంటే కేసిన్ protein అంటాం. ఈ వాటర్ని వే protein అంటారనమాట. సో ఈ వాటర్ ఏంటి, మనకు వే protein తొందరగా డైజెస్ట్ అవుతుంది అండ్ protein అనేది ఎక్కువ వస్తుంది. సో ఈ వే protein అనేది న్యాచురల్గా మిల్క్ నుంచే తయారు చేస్తారు, నాన్ వెజ్ నుంచి అయితే రాదు. సో ఈ వే protein న్యాచురల్గా తీసుకోవడం, ఏది యాడ్ చేయకుండా న్యాచురల్గా ప్లెయిన్ వే protein ఉంది అని అంటే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిఫర్ చేయొచ్చు, కంప్లీట్గా హెల్దీ అనే చెప్తాను. మరి ఏ protein powders అన్హెల్దీ అంటే వెయిట్ లాస్ పౌడర్స్ అని చెప్పేసి మనకు చాలా వస్తూ ఉంటాయి. ఈ వెయిట్ లాస్ పౌడర్స్ గురించి మీరు వినే ఉంటారు. ఒక పాయింట్ ఏంటంటే వెయిట్ లాస్ పౌడర్స్ తీసుకోవడం వల్ల పది నుంచి పదిహేను కేజీలు తగ్గుతారు, అదేంటండి స్టాప్ చేయగానే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తూ ఉంటారు అని చెప్పేసి. చూడండి, వెయిట్ లాస్ పౌడర్స్ అనేది ఏదైనా సరే నేను బ్రాండ్ అయితే తీసుకోను, బట్ ఏంటి అంటే ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. వెయిట్ లాస్ పౌడర్స్ ఇవన్నీ లాంగ్ ప్రాసెస్లో మనకు వర్కౌట్ అవ్వదు. ఏదో ఒక రోజు మనం నార్మల్ లైఫ్ స్టైల్కి రావాల్సిందే, ఫుడ్ కూడా తీసుకోవాల్సిందే, రైస్ కూడా తినాల్సిందే. మరి రెండు మూడు రోజుల హ్యాపీనెస్ కోసం మనం ఎంతెంతకు ఇంపాక్ట్ చేసుకోవాలి? సో ఇలాంటివి ఏమీ ఇంక్లూడ్ చేయకండి మీ డైట్లో. సెకండ్ థింగ్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే కంక్లూజన్ చెప్పండి, అసలు మాకేం అర్థం కావట్లేదని అనుకుంటే ఇక్కడ ఏ వెయిట్ లాస్కి సంబంధించిన పౌడర్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనం హ్యాపీగా ఇంట్లో ఉండే వెయిట్ లాస్ అవ్వచ్చు. మన ఇంట్లో ఉండే protein రిచ్ ఫుడ్స్ దొరుకుతాయి, మనకి ఇంట్లోనే కార్బోహైడ్రేట్స్ దొరుకుతాయి, మనకి ఇంట్లోనే హ్యాపీగా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్లో ఫైబర్ కూడా దొరుకుతుంది. మనం ఏమి ఎక్స్ట్రీమ్గా ఏమంటారు సప్లిమెంట్సే యూస్ చేస్తేనే వెయిట్ లాస్ అవుతుందని ఎక్కడా లేదు. ప్రపంచంలో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వచ్చు, దట్టు ఇంట్లో ఉన్న ఫుడ్ తీసుకునే వెయిట్ లాస్ అవ్వచ్చు. Okay, clear. Second point వచ్చేసి ఒక బెస్ట్ protein powder చెప్పండి అని అంటున్నారు. బెస్ట్ protein powders ఏమీ ఉండవు. నన్ను అడిగితే కనుక ఒక వే protein ప్లెయిన్ తీసుకుంటే సరిపోతుంది. That non vegetarians కాదు, వెజిటేరియన్స్ వాళ్ళ డైట్లో protein కంపెన్సేట్ చేసుకోవడానికి వే protein ఒక స్కూప్ తీసుకోవడం వల్ల తప్పేమీ లేదు. ఈవెన్ నేను కూడా ప్యూర్ వెజిటేరియన్, ఈవెన్ ఎగ్ కూడా తినను, నేను కూడా వే protein తీసుకుంటాను వర్కౌట్స్ చేసినప్పుడు.
ఓకే, సెకండ్ థింగ్ వచ్చేసి protein powder ఇంట్లో చేసుకుంటున్నాము. Seed and mix powder, something nuts, seed and nuts mix powder కూడా చేసుకుంటున్నాము, ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నారు. ఆ దానివల్ల వెయిట్ లాస్ అవుతుందా అని చెప్పేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, డ్రై ఫ్రూట్స్లో సీడ్స్ అండ్ నట్స్లో మనకు క్యాలరీస్ ఎక్కువ దొరుకుతాయి. Okay, calories too much calories ఉంటాయన్నమాట. సో ఈ సీడ్స్ అండ్ నట్స్లో టూ మచ్ క్యాలరీస్ ఉండడం వల్ల మనం పౌడర్ చేసుకున్నా కూడా ఎక్కువ క్యాలరీస్ రావడం జరుగుతుంది. సో బెస్ట్ ఏంటి అంటే బయట protein పౌడర్స్కి ఈ ప్రోటీన్స్ పౌడర్స్కి అసలు న్యాచురల్ అని ఒకటి చెప్పగలుగుతాను. బట్ ఈ protein పౌడర్లో మనకు ప్రోటీన్స్ కూడా ఎక్కువ దొరకవు. సీడ్స్ అండ్ నట్స్ మీరు బాదం, కాజు, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, లేకపోతే పంకిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ మిక్సీ పట్టేసి పౌడర్ చేసినా కూడా మీకు protein మినిమల్గానే దొరుకుతుంది. దీన్ని protein powder అనేది క్యాలరీ పౌడర్ అని కూడా చెప్పొచ్చు. ఇందులో టూ మచ్ క్యాలరీస్ ఉంటాయి. మరి ఈ టూ మచ్ క్యాలరీస్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమీ ఉండవు. బట్ ఏంటంటే మనకు అందులో ఉన్న హెల్త్ వైటమిన్స్, మినరల్స్ కానీ హెల్తీ ఫ్యాట్స్ కానీ మన బాడీకి అందుతాయి. ఇది మాత్రం వెయిట్ లాస్కి హెల్ప్ అవ్వదు. చెప్పండి, ఏదైనా సింపుల్ సొల్యూషన్ ఎలా తీసుకోవచ్చు ఒకవేళ ఈ పౌడర్ చేసుకుంటే కనుక అంటే, ఒకవేళ మీరు ఈ two tea spoons of powder మీరు వాటర్లో కలిపి ఆర్ మిల్క్లో కలిపి తీసుకుంటున్నారు అంటే అప్పుడు మీల్స్ ఏమీ తీసుకోకండి. మీల్ రిప్లేస్మెంట్గా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, బట్ నేను లాంగ్ ప్రాసెస్లో సజెస్టబుల్ అయితే కాదని చెప్తాను. సో ఎక్స్ట్రీమ్గా మనకేదో ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, ఎవరికి ఇంటికి వెళ్ళాలి, లేకపోతే తగ్గాలి, టూర్ ప్లాన్ చేస్తున్నాము, నేను ఒక వన్ వీక్లో ఐదు కేజీలు తగ్గాలి అని చెప్పేసి మీ హెల్త్ అయితే ఇంపాక్ట్ చేసుకోకండి. ప్రాపర్గా మీ హెల్తీ లైఫ్ స్టైల్ని ప్లాన్ చేసుకోండి. ఒకవేళ మీరు వెయిట్ లాస్ ప్లాన్ చేస్తున్నారు అంటే ఆ వెయిట్ అనేది మళ్ళీ గెయిన్ బ్యాక్ అవ్వకూడదు, అలా ప్లాన్ చేసుకోవాలి. సో ఇక్కడ ninety days weight loss challenge, six months plan, one twenty days weight loss challenge కూడా మేము ప్లాన్ చేసాం. ఇందులో హ్యాపీగా మీ కిచెన్లో ఉన్న ఫుడ్తోనే వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్లో మేము వింటున్నాము త్రీ టైమ్స్ కుక్ చేసుకోవాలేమోనండి, నేను జాబ్ చేస్తూ ఉంటాను, వన్ టైం కుకింగే ప్రిఫర్ చేస్తాము అని చెప్పేసి. ఎస్, డైట్ ప్లాన్ వచ్చేసి కంప్లీట్గా మీ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగానే డైట్ ఉంటుంది. ఎక్స్ట్రీమ్గా మీరు త్రీ టైమ్స్ కుక్ చేసుకోవాలి, లేకపోతే పచ్చి కూరగాయలే తినాలని కూడా ఏం చెప్పరు. సో ఇక్కడ క్లినికల్ డైటీషియన్స్ మీకు గైడెన్స్ అనేది ఇస్తారనమాట. హ్యాపీగా మీరు కిచెన్లో ఉన్న ఫుడ్తోనే వన్ టైం కుక్ చేస్తూ కూడా మీరు వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఈ నైంటీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో మేము జాయిన్ అవుతాము, బట్ మాకు బెనిఫిట్ ఏముంటుంది వెయిట్ లాస్ ఒకటేనా అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. Life style change is very important. మీరు ఇందులో త్రీ మంత్స్ ఒక క్లినికల్ డైటీషియన్ అండర్లో మీరు గైడెన్స్ తీసుకుంటారు కాబట్టి త్రీ మంత్స్ తర్వాత కూడా మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది మీకు తెలిసిపోతుంది. అసలు బ్యాలెన్స్డ్ మీల్ అంటే ఏంటి, అసలు protein ని మన డైట్లో న్యాచురల్గా ఎలా తీసుకోవాలి అనేది కూడా మీకు ఒక లైఫ్ స్టైల్ అనేది అలవాటు పడిపోతుంది. ఇందులో వర్కౌట్ గైడెన్స్ కూడా ఉంటుందండి, పర్సనల్ ట్రైనర్స్ కూడా ఉంటారు. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Thank you.